రాఖీ శ్రావణ పూర్ణిమ నాడు సోదరి మనుల సోదరుల ఉన్నతిని కోరుతూ సోదరులకు కట్టే ఒక రకపు దారపు పట్టి. ఈ ఆచారం హిందువులు, సిక్కులలో కనిపిస్తోంది. పంజాబ్ ప్రాంతంలో రక్షాబంధన్ పండుగను రక్రియాగా జరుపుకుంటారు. ఈ పండుగను కూడా శ్రావణ మాసంలో అదే రోజు జరుపుతారు. రక్షాబంధన్ అనే పండుగ సోదరి సోదరుల మధ్య అనుబంధాన్ని గుర్తుగా జరుపుతారు. రక్రి అనగా రక్షించడం అని అర్థం. ఈ పండుగలో సోదరి సోదరుని శ్రేయస్సును కోరుతూ రాఖీ కడితే సోదరుడు సోదరుని రక్షిస్తానని వాగ్దానం చేస్తాడు. ఫెడరోక్ 2006 ప్రకారం రాఖీ పండుగ సోదరులు సోదరిమణుల మధ్య అనుబంధాన్ని తెలియజేసే పండుగ. వివాహితులైన స్త్రీలు కూడా ఈ యొక్క పండుగను జరుపుకోవడం జరుగుతూ ఉంది. వారి యొక్క పుట్టింటికి వెళ్ళి మరి సోదరులకు రాఖీలు కడుతూ ఉంటారు. అయితే ఈ మేరకు ఈ యొక్క పండుగ రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. ఇక సోదరిమణులంతా కూడా సోదరుల ఇంటికి వెళ్ళి మరి రాఖీలు కడుతూ వారు జీవితంలో ముందుకెళ్లాలని, అదేవిధంగా వారిని ఆశీర్వదించడం కూడా జరుగుతూ ఉంది. వారు ఆశీర్వదించడం, అదేవిధంగా సోదరులు వారికి స్వీట్స్ తినిపించడం కూడా జరుగుతూ ఉంటుంది. వారి ఆశీర్వచనం కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే టాలీవుడ్ ఇండస్ట్రీలో కూడా రాఖీ పండుగ వేడుకలు సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో కూడా ఈ యొక్క పండుగ వాతావరణం చాలా అద్భుతంగా సాగుతూ ఉంది. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారికి తన బాబాయ్ అయినటువంటి బాలకృష్ణ గారి యొక్క కూతురు నారా బ్రాహ్మణి గారు జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్లి రాఖీ కట్టడం కూడా జరిగిందట. ఇక రాఖీ కట్టడమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఒక అద్భుతమైన బహుమతిని కూడా తనకు ఇచ్చారంటూ ప్రచారం సాగుతూ ఉంది సోషల్ మీడియా మాధ్యమాల్లో. అయితే జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంటికి వెళ్ళినటువంటి విజువల్స్, నారా బ్రాహ్మణి గారికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ మేరకు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారి ఇంట్లో రక్షాబంధన్ వేడుకలు జరిగినటువంటి విజువల్స్ ట్రెండింగ్ లో ఉన్నాయి సోషల్ మీడియాలో. అయితే ఈ మేరకు ఇప్పుడు నారా బ్రాహ్మణి గారికి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎలాంటి బహుమతిని బహుకరించారు, అదేవిధంగా వారికి సంబంధించిన విజువల్స్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సోదరుని ఆశీర్వదించడం కాకుండా తనకు ఎల్లవెల్లలా అన్నదండగా ఉంటానని తనకు మాట ఇవ్వడం కూడా జరిగిందట ఎన్టీఆర్ గారు. ఎన్టీఆర్ గారికి అదేవిధంగా నారా బ్రాహ్మణి గారికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు ట్రెండింగ్ లో నిలవడం విశేషమనే చెప్పాలి. అయితే ఈ మేరకు ఇప్పుడు రక్షాబంధన్ వేడుకలు ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల పాటు దేశవ్యాప్తంగా కూడా సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది.